కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం. ఈరోజు ధర్మసాగర్ మండల కేంద్రంలో జరుగుతున్న ఈ పత్రికా సమావేశానికి విచ్చేసిన పత్రికా మిత్రులకి, ఎలక్ట్రానిక్ మీడియా సోదరులకి, పార్టీ అతిరథ మహారథులందరికీ, పార్టీ నాయకులకు అందరికీ నా యొక్క తెలంగాణ ఉద్యమాభివందనాలు తెలియజేసుకుంటూ, ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ఒక రాక్షస పాలన, ఒక నియంత పాలన, ఒక సైకో పాలన, ఒక శాడిస్టు పాలన వెరిసి రేవంత్ రెడ్డి పాలన నడుస్తూ ఉన్నది. రేవంత్ రెడ్డి పిసిసి అధ్యక్షుడిగా ఉన్నప్పుడు మాట్లాడిన మాటలకు ఈరోజు జరుగుతున్న పరిణామాలకు ఎక్కడ కూడా పొంతన లేదు. ఎక్కడ చూసినా కూడా ఇందిరమ్మ రాజ్యము, ఇందిరమ్మ పాలన అన్నాడు. ఇందిరమ్మ పాలన అంటే ఎమర్జెన్సీనేనా? ఇందిరమ్మ పాలన అంటే అక్రమంగా దౌర్జన్యాలు చేయడమేనా? మంత్రుల ఇండ్లపై సైతము గూండాయిజం చేసి ప్రజాస్వామ్యబద్ధంగా ప్రజలకు న్యాయం చేయాలని పోతే, మాజీ మంత్రి హరీష్ రావు వరదల విషయంలో పరామర్శించడానికి ఖమ్మం పోతే ఆయన వాహనం మీద దాడి, సిద్దిపేటలో పార్టీ కార్యాలయం మీద దాడి, సునీతా లక్ష్మారెడ్డి గారి ఇంటి మీద దాడి, కౌశిక్ రెడ్డి ఇంటి మీద దాడి, అదేవిధంగా నిన్నటికి నిన్న మరి కేటీ రామారావు గారు మూసి సుందరీకరణ విషయంలో జరుగుతున్న అక్రమ కూల్చివేతలకు నిరసనగా పోతుంటే కాంగ్రెస్ గూండాల దాడి. వీటన్నిటిని ముఖ్యంగా నిన్న జరిగిన కేటీఆర్ మీద దాడిని తీవ్రంగా ఖండిస్తున్నాం. ఎందుకంటే క్రియాశీల అధ్యక్షుడే కాక IT శాఖ మంత్రివర్యులు మీద ఉండి మొత్తం చాటా చీర పట్టుకొని రెడీగా ఉండేది. అమ్మ గంగమ్మ తల్లి వస్తుందంటే ఫస్ట్ ఫోను లాలు అమ్మ దగ్గర నుంచే వస్తుంది, చెరువు నిండిందంటే మంచి వ్యవసాయదారుడు. అక్కడి నుండి మొదలుపెట్టి చివరి వరకు నీళ్ళు వచ్చినాయా లేదని ఒక నీరెట్లాగా తూముల దగ్గర పడుకున్న చరిత్ర అప్పుడు ఉంటే, ఈరోజు రైతుల మీద ప్రేమ లేదు. ఓన్లీ వర్షం వల్ల అక్కడక్కడ పచ్చగా పడుతున్నాయి తప్ప దేవాదుల ఎత్తిపోతల ద్వారా చెర్లు గణపురంలో నిండలేదు. రిజర్వాయర్లకి అతి లేదు గతి లేదు. ఇక చెర్ల ముచ్చట ఎక్కడిది? ఇప్పుడిప్పుడు రిజర్వాయర్కు నీళ్ళు వస్తున్నాయి. సగం పంపులే ఆన్ చేసిండ్రు, ఇంకా సగం పంపులు ఆన్ కూడా చేయలేదు. అంటే ఏ మాత్రము ప్రజాపాలన మీద అవగాహన లేదు. ఇక్కడ గణపురం నియోజకవర్గంలో కడియం శ్రీహరి గారు ఎందుకు ఎమ్మెల్యే అయింది ఎవరికి తెలియదు. గెలిపించిన వాళ్ళేమో రక్తాన్ని చెమట చేసి గెలిపించిన వాళ్ళేమో బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన వాళ్ళు. మొత్తము తెలంగాణ మొత్తము బీఆర్ఎస్ పార్టీ అనుకున్న స్థాయిలో సీట్లు రాకున్నా అవిభక్త వరంగల్ జిల్లాలో జనగాం, గణపురం నియోజకవర్గం రెండు నియోజకవర్గాలు గెలవడానికి కారణము సైనికుల్లా పనిచేసిన బీఆర్ఎస్ శ్రేణులు. అందరు చప్పట్లు కొట్టాలి. ఎందుకంటే 2011 అక్టోబర్లో నేను రాజీనామా చేసిన తర్వాత మొన్నటి వరకు ఇప్పటి వరకు మనమందరం కూడా గొప్పగా ఇక్కడ త్యాగాలు చేయడంలో ముందున్నాం, అభివృద్ధి చేసుకోవడంలో ముందున్నాం, పార్టీని గెలిపించుకోవడంలో ముందున్నాం. 2004 నుండి విజయరామారావు గారు మంత్రి అయ్యిండు, తర్వాత నేను మంత్రి అయినా, కడియం శ్రీహరి మంత్రి అయ్యిండు, మొన్న ఆఖరి ఎన్నిక కూడా ఇక్కడ బీఆర్ఎస్. ఇంత గొప్పగా బీఆర్ఎస్ పార్టీ ఇక్కడ ఉంటే ఈ పార్టీ నుండి గెలిచిన దుర్మార్గుడు బీఆర్ఎస్ పార్టీకి డిపాజిట్లు రావని మాట్లాడతాడు. మరి ఈ పార్టీ గెలిపించింది, పోనీ నీకు వ్యతిరేకంగా పనిచేసిన కాంగ్రెస్ ఏమన్నా నిన్ను ఆహ్వానం పలుకుతుందంటే ఉరికించి కొట్టేదానికి సిద్ధంగా ఉన్నారు. అవకాశం కోసం ఎదురు చూస్తూ ఉన్నారు, దొరుకుతావా కొడదామని చెప్పేసి. ఎందుకంటే ఎందుకు మా పార్టీలోకి వచ్చినావు, 10 ఏళ్ళు మేము కష్టపడి రాశి తయారు చేసుకుంటే ఆ రాశి మీద వచ్చి నువ్వు ఎట్లా కూర్చుంటావని చెప్పేసి కొట్టడానికి సిద్ధపడ్డాడు. ఈయనేమో కక్కుర్తిపడి కక్కుర్తిపడి తిన్నింటి వాసాలు లెక్క పెట్టినట్టు party MP ticket, party fund తీసుకొని కేసీఆర్ గారి చేత స్వయంగా వడ్డించుకొని తిని ఏమాత్రం విశ్వాసం లేకుండా గుంట నక్క లెక్క అక్కడి నుంచి పోయి కాంగ్రెస్ పార్టీకి 100 కోట్లకు అమ్ముడు పోయాడు.
ఎందుకు ఈ మాట చెప్పాల్సి వస్తుందంటే, గణపురంలో ఈరోజు నీకు ముఖం లేదు తిరిగేటందుకు. ఏ ఊరికి పోదామంటే ఎవరు కూడా నిన్ను పిలుస్తలేరు. బలవంతంగా పోయే పరిస్థితి ఏర్పడతా ఉన్నది. ఎందుకంటే నిన్ను గెలిపించిన బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు నువ్వు రుణమాఫీ చేసే ఊర్లలోకి రమ్మని చెప్పేసి రెడీ అవుతున్నారు. రేపు రాబోయే రోజుల్లో పోరాటానికి సిద్ధమవుతా ఉన్నాం. ఊరూర్లో అవసరమైతే ధర్నా చేస్తారు. రుణమాఫీ పొందని రైతులందరూ కూడా ఇప్పటి వరకు దాదాపు 42% రైతులు మాత్రమే మనకు ఉన్న రిపోర్టు ప్రకారం ఇప్పటి వరకు రుణమాఫీ జరిగింది. మిగతా వాళ్ళకు రుణమాఫీ జరగలేదు. ఇంకా స్వయంగా వ్యవసాయ శాఖ మంత్రి ఒప్పుకుంటున్నాడు, 31 లక్షలకు 17 లక్షలు శాంక్షన్ చేసిన 7 లక్షలే, 7,000 కోట్లే, సారీ, 7,000 కోట్ల రూపాయలే రైతుల ఖాతాలో పడ్డాయని చెప్పేసి. ఏ ఊరికి పోయినా కూడా రైతులు నిన్ను తరిమి కొట్టడానికి సిద్ధంగా ఉన్నారు. అట్లాగే కాంగ్రెస్ వాళ్ళు మా పార్టీలకు ఎందుకు వచ్చినామని వాళ్ళు రెడీగా ఉన్నారు. ఎక్కడ కూడా ఈరోజు కాంగ్రెస్ పోయిన 10 మంది ఎమ్మెల్యేలు అంతకుముందు గ్రేట్గా బీఆర్ఎస్ పార్టీలో గెలిచినప్పుడు మొదటి లైన్లో కూర్చునే గ్రేట్ ఉండేది. ఇప్పుడు ఎక్కడో ఆఖరి బెంచ్లో కూర్చున్నాడు. మొన్న అసెంబ్లీలో ఆఖరి బెంచ్కి వెళ్ళిపోయాడు కడియం శ్రీహరి. అక్కడ ఉండేటోడు వెనకకు పోయాడు, ముఖం మాడిపోయింది, మొత్తం ముఖం అంతా మాడిపోయింది, వాయిస్ లేదు. ఇప్పుడు ఎక్కడ మాట్లాడినా గంభీరత ఎక్కడో పోయింది. ఎందుకంటే తెలంగాణ కూడా ప్రతిసారి మెంబర్షిప్ చేయడం కావచ్చు, తర్వాత పార్టీ పదవులు కావచ్చు, తర్వాత ఎలక్టెడ్ పదవుల కోసము అందరికీ బీఫామ్లు ఇచ్చే కార్యక్రమం, వాళ్ళని గెలిపించే కార్యక్రమం ఒంటి కాలుతో ఒంటి చేయితో నేను ఒక్కడిని మాత్రమే ప్రతిసారి చేస్తూ వచ్చిన 2011 నుంచి వెళ్ళి మొన్న జరిగిన లోకల్ బాడీ ఎన్నికల వరకు కూడా, ఇప్పుడు ఆల్రెడీ మాజీలు అయింది సోమిరెడ్డి సర్పంచ్, సర్పంచ్ కూడా అధ్యక్షుల వరకు. సో ఇవ్వరి మొత్తం కూడా అందరు తిరిగి గెలిపించుకున్నాం. వాళ్ళందరూ కూడా ఇప్పటివరకు ఒకవేళ కనుక అవకాశవాదంతో అటో ఇటో పోయినా కూడా వాళ్ళందరూ కూడా రెడీగా ఉన్నారు, సమయం కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. సో నేను పిలిపిస్తున్నా బీఆర్ఎస్ శ్రేణులు ఎవరైతే బాధతోటో ఏదో ఇంకా అనేక కారణాలు పోయిన వాళ్ళందరినీ కూడా తప్పకుండా మన గూటికి మనం చేరుకుందాం. మన ఉమ్మడి శత్రువు కడియం శ్రీహరి, మనందరి శత్రువు కడియం శ్రీహరి. ఒకవేళ ముందు పోయిన వాళ్ళని నమ్మించి మోసం చేసినాడు, ఇప్పుడున్న వాళ్ళు అందులో ఉన్నారు కాబట్టి వాళ్ళు కాంగ్రెస్ వాళ్ళే, వాళ్ళని తీసుకుంటానికి కూడా సిద్ధంగా లేరు. సరే, ఏదేమైనా కూడా రాబోయే రోజుల్లో మనం అందరం కూడా కలిసి పనిచేద్దాం. ఘనపూర్ నియోజకవర్గంలో ఎప్పుడు బై ఎలక్షన్ వచ్చినా, అదేవిధంగా లోకల్ బాడీ ఎన్నికలు వచ్చినా గులాబీ జెండా ఎగిరేయడానికి ప్రతి ఒక్కరు కూడా సిద్ధంగా ఉండాలని చెప్పేసి తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నాం. జై తెలంగాణ. ముఖ్యంగా.